హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel VIVEKARAJ CREATIONS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేస్తున్నాను. సర్వపిండి అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు? తెలంగాణలో సైడ్ అయితే చాలా చాలా ఇష్టపడతారు. సర్వపిండి తెలియని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాకపోతే ఒక్కో సైడ్ ఒక్కో పేరుతో పిలుస్తారు. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు మీ సైడ్ సర్వపిండిని ఏమని పిలుస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా పెడతారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక సర్వపిండి పెట్టడం స్టార్ట్ చేద్దాము. మరి ముందుగా అయితే బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఏమేమి వేస్తున్నానంటే ఉల్లిగడ్డలు, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు నచ్చినంత వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నువ్వులు కొద్దిగా, అలాగే కొద్దిగా పల్లీలు వేయించి పొట్టు తీసేసుకున్న పల్లీలు, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, చిన్న సైజు ఎల్లిగడ్డ, ఒక స్పూన్ జీలకర్ర, 3 కొంచెం కచ్చపచ్చగా దంచి చేసుకున్నాను. అలా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యం పిండిలోకి తగినంత కారం వేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి, కాబట్టి కారం ఎక్కువగానే వేస్తాను నేను దేంట్లోనైనా. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను, రుచికి సరిపడా సాల్ట్. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేస్తే చూడ్డానికి కొంచెం మంచిగా కనిపిస్తుంది సర్వపిండి, అందుకే కొద్దిగా పసుపు వేస్తాను. ఆ తర్వాత ఇందాక చూపించిన నువ్వులు వేస్తున్నా, అలాగే పల్లీలు కూడా వేస్తున్నా, అలాగే కరివేపాకు ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవి కూడా ఉంటే వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అది కూడా వేసేసాను. మనం ఈ పేస్ట్లో ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని దంచుకొని వేసుకున్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నాను. అలా నలిపి వేసుకుంటే దేనికి అది విడిపోతుంది, అతుక్కొని ఉంటాయి కదా, నలిపి వేస్తే దేనికి అది విడిపోయి మంచిగా సపరేట్ అవుతాయి. ఆ తర్వాత మనం వేసిన ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఆ పేస్ట్, పల్లీలు, నువ్వులు, కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు ఇవన్నీ మంచిగా పిండిలో మొత్తం కలిసేలాగా అంతా ఫస్ట్ కలుపుకోవాలి మంచిగా.
అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయేలాగా అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని, కావాలనుకుంటే ఇక్కడ ఒకసారి టేస్ట్ కూడా చూడొచ్చు. ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది మీరు టేస్ట్ చేసి చూస్తే కూడా తెలిసిపోతుంది. వాటర్ పోయక ముందుకే మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోవచ్చు. అన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఆ తర్వాత వాటర్ పోసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాతనే వాటర్ పోసి పిండి ముద్దలాగా చేసుకోవాలి. అట్లయితే అన్నీ కరెక్ట్గా పిండికి పడతాయి. అక్కడక్కడ ఉప్పు అక్కడక్కడ కారం తగలకుండా మంచిగా ఫస్టే అన్నీ మంచిగా కలుపుకోవాలి. అట్లయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని మంచిగా మెత్తటి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఒకటేసారి నీళ్ళన్నీ పోస్తే మరీ లూజ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి మళ్ళీ మంచిగా మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇగో ఇట్లా మంచిగా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం గిన్నెకి పెడదాం కాబట్టి జారినట్టుగా మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కలుపుకోకుండా ఇట్లా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. గిన్నెకి పెడతాం కాబట్టి మనం మెత్తగానే ఉండాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నా. 5 నిమిషాల తర్వాత ఇక సర్వపిండి పెట్టి స్టార్ట్ చేస్తున్నా. చూసారు కదా పిండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక కొంచెం మందంగా ఉన్న కడాయిని తీసుకుంటున్నా, ఎందుకంటే కింద అడుగు మాడకుండా ఉంటుంది. మందంగా ఉన్నది తీసుకోవాలి. పలచగా ఉన్నది తీసుకుంటే తొందరగా కింద మాడిపోతుంది, పైన అంతా పచ్చి పచ్చిగా ఉండి సర్వపిండి సరిగా కాలదు. అందుకే కొంచెం మందంగా ఉన్న కడాయే తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లో తగినంత ఆయిల్ పోసుకొని మొత్తం గిన్నెకి అంచులకి తగిలేలాగా అనుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. గిన్నె సైజుని బట్టి పిండి ముద్ద సైజును కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేయితోని కొంచెం కొంచెం స్ప్రెడ్ చేయాలి. మంచిగా సమానంగా ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా మంచిగా చేయితోని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి.
చూసారు కదా ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో, మీరు కూడా అలాగే చేసుకోవాలి. చూసారా ఎలా చేశానో, ఇలా అంతా ఒకే సైజులో ఉండేలాగా చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా హై ఫ్లేమ్లో కాకుండా బాగా స్లో ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని కాల్చుకోవాలి. అట్లయితే మాడిపోకుండా మంచిగా అంతటా కాలుతుంది. కడాయిని ఒకటే దగ్గర ఉంచి కాల్చకుండా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి పక్కకు జరుపుకుంటూ కాల్చుకోవాలి. అట్లయితే అంతటా కాలుతుంది. ఒకటే దగ్గర ఉంచి కాల్చినామంటే మధ్యలో మాడిపోతుంది, చుట్టూ అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్లా ఉండకుండా సైడ్కి జరుపుకుంటూ కాల్చుకుంటే అంతటా మంచిగా కాలుతుంది. ఇలా ఈ కలర్లోకి వచ్చిందంటే సర్వపిండి రెడీ అయిపోయినట్టే. ఇంతే, ఇదే విధంగా మన పిండి మొత్తాన్ని పెట్టుకోవాలి. అంతే, మన సర్వపిండి రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ. చూసారు కదా ఎలా వచ్చిందో. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చాలా టేస్టీగా ఉంది. చాలా బాగా నచ్చింది నాకైతే. సర్వపిండి అంటే చాలా చాలా ఇష్టం. చూసారా కలర్ అయినా టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నాకైతే సర్వపిండిని చాయ్లో ముంచుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందుకే చాయ్ పెట్టుకొని మరి దాంట్లో ముంచుకొని తింటున్నాను. ఇవాళకైతే ఈ వీడియో ఇంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉండండి. Thank you all. Bye bye.